ZB9NEWS కి స్వాగతం. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధి పార్లమెంట్ ఎన్నికల కోసం ప్రతి పోలింగ్ బూత్ దగ్గర పోలీస్ శాఖ తరపున కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికలు ప్రశాంతంగా పూర్తి చేశారు. ఇక ఓట్ల లెక్కింపు మాత్రమే మిగిలి ఉంది అని, ఈవీఎంల భద్రత కోసం స్ట్రాంగ్ రూమ్స్ వద్ద మూడంచెల పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లుగా రామగుండం పోలీస్ కమీషనర్ ఎం. శ్రీనివాస్ ఐపీఎస్ ఐజీ తెలిపారు.